Quantum, quantum technology, quantum valley. మీరు చూస్తే గడిచిన ఏడాది కాలంగా ఏపీ సీఎం చంద్రబాబు ఈ పదాలనే పలుకుతూ ఉన్నారు. Amaravati లో క్వాంటమ్ వ్యాలీని క్రియేట్ చేయాలి అనేది ఆయన జీవితకాల కోరిక. సరే, చంద్రబాబు సంగతి అలా పక్కన పెడితే అసలు క్వాంటమ్ అంటే ఏంటి? ఈ టెక్నాలజీ రేపటి ప్రపంచాన్ని ఎలా మార్చబోతోంది? క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటు చేస్తే మనకు మన దేశానికి కలిగే లాభం ఏంటి? ఈ వారం టెక్నాలజియాలో మాట్లాడుకుందాం. ముందుగా క్వాంటమ్ అనే పదాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మనందరికీ యాటమ్స్ తెలుసు కదా, అణువులు. ఆ అణువుల కంటే చిన్న చిన్న పార్టికల్స్ ఉంటాయి. వాటికి సంబంధించిన సైన్సే క్వాంటమ్ సైన్స్. అణువుల కంటే చిన్న వాటిని సబ్ అటామిక్ పార్టికల్స్ అంటారు. అంటే ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్, న్యూట్రాన్స్ లాంటివి. ఇంకా చిన్నవి కూడా ఉంటాయి, క్వార్క్స్ అని. ఇప్పుడు మరీ మనం డెప్త్కి వెళ్తే కష్టం, కానీ ఈ సబ్ అటామిక్ పార్టికల్స్తో ఆగిపోదాం. ఈ సబ్ అటామిక్ పార్టికల్స్ ఎలా బిహేవ్ చేస్తున్నాయి అంటే ఎలా ప్రవర్తిస్తున్నాయి అనే అధ్యయనాన్నే క్వాంటమ్ ఫిజిక్స్ అంటారు. సబ్ అటామిక్ పార్టికల్స్ ప్రవర్తనను ఆధారం చేసుకునే క్వాంటమ్ కంప్యూటర్లను తయారు చేస్తారు. అంటే నార్మల్గా మన ఇళ్లలో ఉండే కంప్యూటర్లు బిట్స్ పై పనిచేస్తాయి. బిట్స్ అంటే జీరో అని, వన్ అని, అలా మనం అడిగిన ప్రశ్నలని బైనరీ కోడ్లోకి కన్వర్ట్ చేసుకుని మనకి ఆన్సర్స్ ఇస్తాయి అవి. ఇది నార్మల్ కంప్యూటర్ చేసే పని. అదే క్వాంటమ్ కంప్యూటర్స్ అయితే జీరో వన్ రెండు ఎట్ ఏ టైంలో ఉన్నట్లు బిహేవ్ చేస్తాయి. అర్థం కాలేదు కదా? చేతిలో ఒక రూపాయి కాయిన్ తీసుకుని గాల్లో టాస్ చేయండి, ఏమవుతుంది? బొమ్మ బొరుసు, బొమ్మ బొరుసు రెండు చూపిస్తూ తిరుగుతూ ఉంటుంది కదా. అది గాల్లో ఉన్నప్పుడే నీకేం కనిపిస్తుంది? బొమ్మ బొరుస అంటే ఏం చెప్తారు మీరు? రెండు కనిపిస్తున్నాయి కదా. ఎగ్జాక్ట్లీ అలాంటి పొజిషన్లోనే క్వాంటమ్ కంప్యూటర్లు కూడా పనిచేస్తాయి అన్నమాట. దాన్ని క్వాంటమ్ పరిభాషలో సూపర్ న్యాచురాలిటీ అంటారు. ఈ సూపర్ న్యాచురాలిటీ కలిగి ఉన్న పార్టికల్స్ని క్వాంటమ్ బిట్స్ అంటారు. ఈ క్వాంటమ్ బిట్స్ని ఆధారం చేసుకునే క్వాంటమ్ కంప్యూటర్లను తయారు చేస్తారు. సాధారణ కంప్యూటర్ తన జీవిత కాలంలో చేసే లెక్కలను ఓ సూపర్ కంప్యూటర్ ఏళ్ల తరబడి చేసే లెక్కలను ఈ క్వాంటమ్ బిట్స్తో పనిచేసే క్వాంటమ్ కంప్యూటర్ అయితే విత్ ఇన్ సెకండ్స్లో చేసి రిజల్ట్ ఇచ్చేస్తుంది. అంటే ఇప్పుడున్న నార్మల్ కంప్యూటర్స్తో పోలిస్తే క్వాంటమ్ కంప్యూటర్లు ఒక సూపర్ పవర్తో పనిచేస్తాయి అన్నమాట.
అయితే క్వాంటమ్ బిట్స్ అనుకున్నాం కదా, అవి చాలా సెన్సిటివ్. ఎంత సెన్సిటివ్ అంటే మన కంప్యూటర్లను ఇంట్లో పెట్టుకుని వాడుకున్నట్లుగా ఒక రూమ్ టెంపరేచర్ అంటే గది ఉష్ణోగ్రత దగ్గర క్వాంటమ్ కంప్యూటర్లని మనం వాడుకోలేం. ఎలాంటి వైబ్రేషన్స్ కానీ, అసలు ఎలాంటి హీట్ కానీ, ఎలాంటి శబ్దాలు కానీ తగలకుండా అతి జాగ్రత్తగా క్వాంటమ్ బిట్స్తో తయారైన క్వాంటమ్ కంప్యూటర్లని భద్రపరచాలి. అందుకోసం పెద్ద పెద్ద ల్యాబ్లను నిర్మిస్తారు. పెద్ద పెద్ద డైల్యూషన్ రిఫ్రిజిరేటర్లు వాడి దాదాపు మైనస్ రెండు వందల డెబ్బై మూడు డిగ్రీల ఉష్ణోగ్రత దగ్గర క్వాంటమ్ బిట్స్ ఉండేలా చేస్తారు. అందుకే క్వాంటమ్ ల్యాబ్స్ చాలా పెద్దగా ఉంటాయి, చాలా స్పేస్ కావాలి వాటిని నిర్మించడానికి. అసలు ఏంటి ఈ క్వాంటమ్ కంప్యూటర్స్ వల్ల ఉపయోగం అంటే, చెప్పాగా కొన్ని లక్షల పనులకు రిజల్ట్ను క్షణకాలంలో ఇచ్చేసే శక్తి ఈ క్వాంటమ్ కంప్యూటర్లకు ఉంటుంది. కాబట్టి అనేక రంగాల్లో క్వాంటమ్ కంప్యూటర్ల వాడకంతో విప్లవాత్మకమైన మార్పులు రానున్నాయి. అంటే కరోనా లాంటి మహమ్మారి వస్తే ఓ మందు మీద ప్రయోగం చేసి ఇప్పుడు మన దగ్గర ఉన్న కంప్యూటర్లతో కుస్తీలు పడి వాటి రిజల్ట్స్ని రాబట్టుకుని నెలలు నెలలు కింద మీద పడి వ్యాక్సిన్లు కనిపెట్టే బదులు కొన్ని గంటల్లోనే ఆ పరిశోధనలన్నింటినీ పూర్తి చేసి డ్రగ్స్ తయారీకి ఉపయోగపడగల శక్తి ఈ క్వాంటమ్ కంప్యూటర్స్కి ఉంటుంది. కేవలం హెల్త్ సెక్టారే కాదు, సెక్యూర్ బ్యాంకింగ్, అడ్వాన్స్డ్ ఏఐ, ఇంకా వాతావరణాన్ని అంచనా కట్టడం, అంతరిక్ష ప్రయోగాలు, what not quantum సైన్స్తో రేపు రాబోయే రోజుల్లో పెను మార్పులే రానున్నాయి. అమెరికా, చైనా, యూరోప్ దేశాలు ఇప్పటికే క్వాంటమ్ టెక్నాలజీని అందిపుచ్చుకోవాలని అనేక ప్రయత్నాలు చేస్తున్నాయి. పెద్ద పెద్ద ల్యాబ్లను క్వాంటమ్ హబ్లుగా మార్చి అవి ఇస్తున్న రిజల్ట్స్ మీద ప్రయోగాలు చేస్తున్నాయి, పరిశోధనలు చేస్తున్నాయి. ఇప్పుడు ఇక భారత్ వంతు వచ్చింది. మనకేం తక్కువ, కావాల్సినంత స్పేస్ ఉంది మనకి. నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నారు మనకి, ఎంతో మంది యువకులు ఉన్న దేశం మనది. అందుకే భవిష్యత్ అంతా క్వాంటమ్ సైన్స్ చుట్టూ తిరుగుతుందని నారా చంద్రబాబు నాయుడు లాంటి పొలిటీషియన్స్, అడ్మినిస్ట్రేటర్స్ అంచనా కడుతున్నారు. దానికి తగ్గట్లుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ను రెడీ చేసుకుని భవిష్యత్ వైపు పరుగులు పెట్టాలి అని ప్రణాళికలను రచిస్తున్నారు. అందులో భాగంగానే అమరావతిలో రాజధాని నిర్మాణాలతో పాటుగా మరోవైపు ఈ క్వాంటమ్ వ్యాలీగా అంటే క్వాంటమ్ కంప్యూటర్లతో పనిచేసే కంపెనీలకు ఓ పెద్ద ఆవాసంగా అమరావతిని మార్చాలి అని ప్లాన్స్ చేస్తున్నారు. అందుకే ఆయన అన్నిసార్లు క్వాంటమ్ వ్యాలీ పేరుని ఇలా తలుచుకుంటున్నారు. మన కేంద్ర ప్రభుత్వం కూడా నేషనల్ క్వాంటమ్ మిషన్ అని ఓ ప్రోగ్రాం పెట్టి దానికి ఆరు వేల కోట్ల రూపాయల పరిశోధనల కోసం పెట్టుబడులు పెట్టింది. దేశంలోని ఐఐటీలు, ఐఐఎస్సీలు, ఇస్రో లాంటి సంస్థలు క్వాంటమ్ ల్యాబ్లను ఇప్పటికే తయారు చేసుకునే పనిలో ఉన్నాయి. ఇలాంటి టైంలో ఎలా అయితే నైంటీస్లో ప్రపంచవ్యాప్తంగా కంప్యూటర్ విప్లవం వస్తున్నట్లు ఆ సాఫ్ట్వేర్ భూమిని అంచనా కట్టి హైదరాబాద్ లాంటి నగరాన్ని ఈరోజు ప్రపంచ పటంలో సాఫ్ట్వేర్ అంటే గుర్తొచ్చేలా హైటెక్ సిటీ, సైబరాబాద్ లాంటి ఎస్టాబ్లిష్మెంట్స్ను చేశారో, అలాగే ఫ్యూచర్లో కూడా క్వాంటమ్ వ్యాలీ అంటే అమరావతి పేరు గుర్తు రావాలన్నది, అక్కడ ఆ ఫ్యూచరిస్టిక్ సైన్స్కి సరిపడినంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ను రెడీ చేయాలి అన్నది చంద్రబాబు యాంబిషన్.
IBM లాంటి కంపెనీలు ఇప్పటికే మేము one fifty six quantum bit సిస్టమ్ని అమరావతిలో ఏర్పాటు చేస్తామని, ఇందుకోసం టీసీఎస్, ఎల్ఎన్టీ లాంటి సంస్థల భాగస్వామ్యాన్ని వాడుకుంటామని ప్రకటించాయి. రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ టెక్ పార్క్ను ప్రారంభించాలని సిబిఎన్ ప్లాన్ చేస్తున్నారు. మొదటగా లక్ష ఉద్యోగాలను ఈ క్వాంటమ్ ఫీల్డ్లో కల్పించాలి అనేది ఆయన టార్గెట్. ఇలాంటి ఎస్టాబ్లిష్మెంట్స్ ఇప్పటి వరకు ఇండియాలో లేనే లేవు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు మధ్య కాలంలో క్వాంటమ్ వ్యాలీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కోసం, రెండు వేల ఇరవై ఏడు నుంచి రెండు వేల ముప్పై మధ్య కాలంలో గ్లోబల్ లీడర్షిప్స్ అండ్ టైఅప్స్ కోసం పెట్టుకుని ముందుగా ప్లాన్ చేసుకుని వెళ్తున్నారు. స్కూల్స్లో, కాలేజీ లెవెల్లోనే విద్యార్థులకు క్వాంటమ్ సైన్స్ని ఇంట్రడ్యూస్ చేయడం ద్వారా భవిష్యత్ అవసరాలకు తగినట్లుగా వాళ్ళని ప్రిపేర్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఒక వెయ్యి కోట్ల రూపాయలు స్టార్టప్ ఫండ్ ప్రభుత్వమే పెట్టుకుని రెండు వేల ముప్పై నాటికి ఒక వంద క్వాంటమ్ స్టార్టప్ కంపెనీలు అమరావతిలో మొదలైతే, మరోవైపు పెద్ద పెద్ద కంపెనీలు క్వాంటమ్ ఫీల్డ్లో తమ పెట్టుబడులను పెట్టడానికి అమరావతిలో ముందుకు వస్తే, భవిష్యత్తులో అమెరికా అంటే సిలికాన్ వ్యాలీ గుర్తొచ్చినట్లు అమరావతి అంటే క్వాంటమ్ వ్యాలీ ఆఫ్ ఇండియా అని వినపడాలని, ఫలితంగా ఇప్పటి వరకు మరే రాష్ట్రం సాధించని రీతిలో క్వాంటమ్ సైన్స్ను అందిపుచ్చుకుని ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చాలని ప్లాన్ చేస్తున్నారు. చూడాలి, IT సెక్టార్లో తనదైన మార్క్ చూపించినట్లు ఈ క్వాంటమ్ సెక్టార్లోనూ చంద్రబాబు తన విజన్ ఏంటో చాటుకుంటారేమో.